Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి లాస్ట్ డేట్ సెప్టెంబర్ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సోమవారం ఫ్రెండ్స్, సెప్టెంబర్కి లాస్ట్ రోజు. ఈరోజు మార్కెట్ వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్లో ఫుల్ వర్షం పడిందంట. వ్యాపారస్తులు వచ్చారంట, కానీ అంతగా అంటే సరుకు కూడా నాకు తెలిసి ఒక ముప్పై వేల నుంచి నలభై వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. అందుకోసం అనేసి మార్కెట్లో ఎక్కువ రేట్ అయితే వేయలేదు. ఒక రైతు మనకేం కామెంట్ చేశాడంటే దాని గురించి చెప్పే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఒక్క నిమిషం వినండి. నా దగ్గర చూసుకోండి, నా దగ్గర నార అయిపోయింది. పోతుంది పోతుంది చూపిస్తాం. నా దగ్గర నా ఇంకా రెండు నర్సరీలు, చిన్న నర్సరీలు ఉన్నాయి తెలుసు మీకు. దాంతో అయిపోయి కూడా చాలా రోజులు అయింది. దీంతో పెరకబట్టి దగ్గర దగ్గర ఒక పది రోజులు అవుతుంది. దీంతో కూడా అయిపోయింది. ఇది ఒక రైతు ఆపుకున్నాడు. ఇదంతా ఒక అరవై డెబ్బై వేలు ఉంటుంది మొత్తం కూడా. అంతకుమించి మన దగ్గర నారేం లేదు. నారు కోసం వీడియో చేస్తున్నావా ఏది దాని గురించి, నేను నారు గురించి చెప్పక కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అవుతుంది. నా దగ్గర పలా నారు ఉంది, నా దగ్గర తీసుకుని నేను ఎక్కడ కూడా చెప్పలా. అంటే కొంతమంది చెప్పడం కూడా మనకు అన్న మీరు కామెంట్ చేయడం కూడా చాలా వరకు మంచిదే. ఇంకా ఈరోజు అలా నేను చెప్పేది ఉంటే ఓపెన్గా చెప్తా, అన్న నా దగ్గర నారు ఇంత నారు ఉందన్న అని చెప్తా. దానికి వీడియోకి సంబంధం ఏముంది? లింక్ పెట్టేదానికి కూడా సందర్భం ఉండాలి. ఇప్పుడు లాస్ట్ దశలో నారు ఏముంటుంది, నా దగ్గర పచ్చిమిరప నారు ఉంది, కావాలంటే తీసుకో మరి. ఇంకా బ్యాడ్గి మార్కెట్కి అయితే ముప్పై వేల నుంచి దగ్గర దగ్గర నలభై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు వరంగల్ మార్కెట్కి అయితే పదివేల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కి కూడా పదివేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కి అయితే లక్ష బస్తాలు అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. ఇంకా మనము ఓవరాల్గా మార్కెట్ విషయానికి వచ్చేసరికి రైతులు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అనే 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 దాని గురించి మనము వివరించుకోవాలంటే ఖచ్చితంగా సెప్టెంబర్ సారీ అక్టోబర్ పదహైదు తర్వాతనే మాట్లాడుకుందాం. వీడియో అయితే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయట్లేదు, మీరు లైక్ అనేది మర్చిపోతున్నారు. లైక్ చేస్తే చాలా వరకు బూస్టింగ్ వస్తుంది, చాలామంది రైతులకు తెలుస్తుంది. ఈరోజు ఆ విధంగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్ గురించి చెప్పుకున్న తర్వాత మనము గుంటూరు, హైదరాబాదు, బ్యాడిగి మార్కెట్కి వచ్చేద్దాం. ఈరోజు మనకు వరంగల్ మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు పదహారు వేల కానించి పంతొమ్మిది వేల రెండు వందలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఎనిమిది వందలు, వండర్ హాట్ పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, అగ్ని పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ కూడా సారీ హైదరాబాద్ మార్కెట్ కూడా ఏడు వందల బస్తాలు వచ్చినాయి. తేజాలు పద్నాలుగు వేల కానించి పంతొమ్మిది వేలు, ఆర్మూర్ అయితే ప పదివేల కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, సింజెంటా పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, సూపర్ టెన్లు పదమూడు వేల కానించి పదహారు వేల ఎనిమిది వందలు, తేజ ఎనిమిది వేల కానించి పన్నెండు వేలు, సీడ్ తాలు వచ్చేసరికి ఐదు వేల కానించి ఎనిమిది వేలు. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి అక్కడ కూడా మనకు దగ్గర దగ్గర పదివేల బస్తాలు వస్తే తేజాలు జెండా పాట వచ్చేసరికి ఇరవై వేలు, మామూలుగా అయితే పద్దెనిమిది వేల కాంచి పంతొమ్మిది వేలు, తాలు అయితే పదివేలు. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర నారు మొత్తం చూసుకోండి, ఓవరాల్గా అయిపోయి మా వాళ్ళు నెట్లు కడుతున్నారు ఆల్రెడీ. నువ్వు ఎట్లా చూసుకున్నా సరే మన దగ్గర నార అయిపోవడానికి రెడీగా ఉంది. దీంతో ఒక ఏడు లక్షలు పడుతుంది. మొత్తం పెరికేసాం అనమాట. మీరు దాన్ని ఊహించుకొని అమ్మ ఏదేదో అని అనేదానికి కూడా దానికి ఒక అర్థము, దానికి ఒక ఏమంటారు చెప్పేదానికి కూడా ఉండాలన్నా. మనం కూడా అన్నమే తింటున్నాం, ఇంకే ఏరే తినట్లేదు కదా. ఇంకా బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు డబ్బి Byadgi deluxe super deluxe quality ఒక్క బస్తా వేశారంట ముప్పై ఐదు వేల రెండు వందలు. ఇంకా యథావిధిగా మనకు పదివేల కానించి ముప్పై వేల వరకు మార్కెట్ అయితే నడిచింది. పదివేల కానించి ముప్పై వేల వరకు. అదే కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం పదివేల కానించి దగ్గర దగ్గర మనకు ఎంతవరకు నడిచింది, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల వరకు నడిచింది అనమాట. మీరు హైయెస్ట్ దయచేసి చూసుకోవద్దు, లోయెస్ట్ మాత్రమే గమనించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి అది కూడా ఐదు వేల కానించి పదిహేడు పద్దెనిమిది వేల వరకు నడిచింది. మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, డీడీలు, సర్పను సారీ కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పద్నాలుగు పదహైదు వేల వరకు మార్కెట్లో అయితే నడవడం అయితే జరిగింది. ఆపు నా ఆపు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు అవి కూడా దగ్గర దగ్గర మనకు నాలుగు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు వేల వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి అవి ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే పంతొమ్మిది వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా అక్కడున్న మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది నా దగ్గర ఉన్న నారు పరిస్థితి, ఎవరికైనా కావాల్సింటే చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు లక్ష బస్తాలు వస్తే, లక్ష బస్తాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అయితే తగ్గే అవకాశాలు ఉంటాయి కానీ పెరగదు. దాన్ని గమనించండి. ఎందుకంటే తక్కువ అడుగుతాడు రైతు. రైతు ఎంత టెన్షన్ పడతా ఉంటాడో వ్యాపారస్తుడు కూడా తక్కువ కావాలనే ఆలోచనలో ఉంటాడు. దాని ఉద్దేశంతో మార్కెట్ తగ్గింది, ఐదు వందలు తక్కువ అడిగాడంటే ఎక్కువ బస్తాలు వచ్చినప్పుడు అడుగుతాడు సహజంగానే. వ్యాపారస్తులు పది మంది వచ్చినప్పుడు మనం కూడా అబ్బా చాలా గిరాకీ ఉన్నట్టుందని ఖచ్చితంగా మనం కూడా ఏం చెప్తాం, తక్కువ కావాలనే ఎక్కువ కావ ఎక్కువ రేటే చెప్తాం మనం కూడా. వ్యాప రైతులు కూడా ఏదైనా స్ట్రాటజీ, మనం ఎంత తెలివి కల్లాగా ఉంటామో అవకలోడు కూడా అంతే తెలివిగా ఉంటాడు. అదే జస్ట్ ఒకవేళ పదివేలకు అమ్మాడు అనుకో, మా భార్య వద్దన్నది, మా కొడుకు వద్దన్నాడు, ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులు వచ్చి అడిగినప్పుడు రకరకాల చెప్తా ఉంటాం. గుంగ గుంటూరు విషయానికి వచ్చేసరికి లక్ష బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పద్దెనిమిది వేలు. డీలక్స్ సుపీరియర్ ఉంటే పదహారు పద్దెనిమిది వేల ఆరు వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు. డీడీలు పన్నెండు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు వేల కానించి పదహారు వేలు. డీడీలు సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు, కానీ రాలేదంట. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు. సూపర్ డీలక్స్ ఉంటే పదహైదు వేల మూడు వందలు, పదహైదు వేల ఐదు వందలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. A C three four one quality విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల కానించి పదహైదు వేలు. సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే పదహారు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. కుబేరా క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు. కుబేరా డీలక్స్ క్వాలిటీ అయితే రాలేదంట మార్కెట్కు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి, నేను చెప్తున్నది గుర్తుపెట్టుకోండి, ఒక ఇరవై రోజుల తర్వాత డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఎక్కడ కనపడట్లేదు అనే ఫీలింగ్ ఖచ్చితంగా ప్రతి వ్యాపారస్తుడు ప్రతి రైతులో వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తూ ఉంటుంది అంటే ఖచ్చితంగా డీలక్స్ క్వాలిటీ కావాలని రైతు వ్యాపారస్తుడు అడుగుతూ ఉంటాడు, నాది డీలక్స్ ఏమో నాది డీలక్స్ ఏమో అని చాలా వరకు వెతుకుతూ ఉంటారు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు, డీలక్స్ ఉంటే పదహారు వేల కానించి పదిహేడు వేలు. Three four one number five యథావిధిగా ఒకటే మార్కెట్ వెళ్తూ ఉంటుంది. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు. డీలక్స్ క్వాలిటీ అయితే రాలేదు, ఉంటే పద్నాలుగు వేలు. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి ప పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పన్నెండు వేలు, పదహారు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు. A C two zero four three విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల ఐదు వందల కాంచి పదహారు వేలు. బిఎఫ్ క్వాలిటీ అయితే మాత్రం ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. సీడు తాళ అయితే ఐదు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు. తేజ తాళ అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం క్వాలిటీలు అయితే మాత్రం డీలక్స్ ఉంటే మాత్రం మంచి రేటే పోతూ ఉంది. మార్కెట్ అయితే మాత్రం పదహైదో తారీఖు వరకు ఇంకొక ఇంకో రెండు వారాలు వెయిట్ చేయాలి. ఎంతవరకు పోద్దా మార్కెట్ అనేది మనం తెలుసుకోవాలి అనుకుంటే. ఇది ఓవరాల్గా మన మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.